Hello friends, welcome back to our channel. Friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఇవాళ ముచ్చట ఏంటంటే మా వాళ్ళతోని ఇవాళ చికెన్ దావత్కి అయితే వచ్చినాం, తోటలకు వచ్చినాం. మంచి చల్లగా ఉన్నది. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట సింబల్ గట్టిగా కొట్టండి.
ఏమ్రా వారే?
బావా.
ఏం సంగతిరా?
చెప్పాలి బావా.
కూసో. ఏం సంగతిరా గిట్లా వచ్చినావు?
ఏం లేదు బావా, ఇంటికాడ బోర్ కొడతాంది.
అంతేనా? అమ్మా, కొన్ని అప్పాలే.
ఏ అద్దు బావా, నోరు తిని తిని సప్పబడ్డది ఇప్పటికే.
అంతేనా రా? మరి ఏం చేద్దాంరా?
ఏ dawath చేద్దాం బావ ఇవాళ.
అంతేనా రా? మరి ఇద్దరమే ఉన్నాం కాదురా, మరి dawath ఎట్లా చేద్దాంరా?
మనోళ్ళు అందరు ఇంటికానే ఉన్నారు బావ ఇవాళ.
అంతేనా? మరి ఫోన్ చేయవురా.
చేస్తా బావ, ఒక్క నిమిషం. హలో, ఏడున్నారా? ఇలా dawath చేద్దాం రాలి మరి.
అత్తనల్లా?
అత్తనన్నారు బావ.
ఏం సంగతి బావ?
ఏం సంగతిరా? కూర్చో.
చెప్పాలు. అగో, ఏ మణిగాడు వస్తాడు.
అరే, ఇంకా ఫోన్ చేసి లేదురా.
ఇలా సండే కాదురా, ఇంటికాడ నీకేం పీకుడు పని ఉన్నదిరా?
అట్లా కాదురా, ఇంకా ఫోన్ చేసి లేదా?
అరే మనిగా, ఇవాళ ఆదివారం రా, అందరం కలిసి dawath చేసుకుందామని ఇటు జమైనాం రా. మనిషికి రెండు వందలు వేసుకుంటాను.
లేవు కాదే.
అరే ఏం కాదురా, ఈడు కూడా మనవాడే.
మనోడే.
అందరం కలిసి పోదాం రా.
సరే. ఓకే.
ఏమంటారు?
ఓకే.
అంతే ఇక మరి.
చలో ఇక నడువురి.
చలో.
అరే గీడ మంచిగా ఉన్నదిరా.
వేద్దాం.
వేద్దాం ఈడ.
వేద్దాం, వేద్దాం.
అటు అటు రాదురా ఒక్కనివి.
అందరూ అటు పట్టు.
అవి పెట్టుర్రా ఈడ.
చెప్పులేవురా మనిగా.
ఇస్తారా?
అంగడి కాకుర్రా.
వంశీ, ఇక్కడ పోయి బండలు తెపో, కాడ కనబడతానే అగో. అరే మీరిద్దరు కట్టెలు తెత్తలారా?
తెత్తాం బావా.
అన్ని తెచ్చినావారా?
ఏ తెచ్చినాం బా.
అన్ని ఉన్నాయి కానీ అగ్గి పెట్టారా?
నా దగ్గర ఉంది బా.
ఉన్నదా? ఓకే.
అవురా మనిగా, నువ్వు సెల్లొత్తానికి వచ్చినవారా? నువ్వు నీకు పని చేత కాదు, ఏది కాదు, నువ్వు ఎందుకు వచ్చినావురా? నువ్వు పైసలు ఇయ్యలేమేలే, నువ్వు ఎందుకు వచ్చినావురా? సెల్లొత్తానికి వచ్చినవారా?
అరే అనిల్గా, మాటలు మంచిగా రాని, నాకు తిక్క దింగ నిన్ను ఎత్తరా.
అరే ఏంద్రా నువ్వు బాగా మాట్లాడతావు? అరే నువ్వు పైసలు ఇయ్యలేమలే, నువ్వు ఎందుకురా రుబాబు చేస్తాను? పని చేయమంటే నీకు సాతగాని లెక్క.
నువ్వేంటిదిరా నాకు చెప్పేది? అనిల్గా, మాటలు మంచిగా రాని, నిన్ను ఎత్తరా.
ఎవరిని ఎత్తావురా, ఎవరిని ఎత్తావురా నువ్వు?
నువ్వేంటిదిరా? చెప్పిందా? చెప్పిందా? నా జోలికి రాకు చెప్పిందా?
అవోతాడు బా, మనిగాడు అనిల్ గారిని ఎత్తాండే.
అరే పారా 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 పారా.
అరే ఇది అత్తలు కాదు, నేను కొత్త ఆడితే.
నా జోలికి వస్తావా? జోలికి వస్తావా? జోలికి వస్తావా? జోలికి వస్తావా?
నువ్వేందిరా లేత్తలేవు?
జోలికి వస్తావా?
అరే గీడికి వచ్చేవాడు lolli అరే గీడికి వచ్చేవాడు lolli పెట్టుకుంటారా?
ఏ ఆగురు, లేసుకుంటున్నారా మనిగా?
మనం dawath.
అరే అనిల్గా, నిన్ను ఎత్తా, నా జోలికి రాకు.
ఏయ్ గట్లుండ.
అదే అద్దా ఆగురా, అదే పోయి ఆగురా.
జోలికి రాకు, నా జోలికి,
అరే దారా, ఈ dawath వచ్చేవాడు lolli పెట్టుకుంటారా?
అద్దు, ఏయ్ అద్దు అద్దు, మనం తినేదానికి వచ్చినాం రా.
జోలికి రాకురా,
బావా ఆడు పని చేస్తున్నాడు బావా.
నా జోలికి రాకురా.
చెప్పులు చెప్పు, ఇద్దరు ఒక్కడ కూర్చోండి.
అరే గిట్ల lolli పెట్టుకుంటారా ఎవడన్నా?
లేదు బావా, ఆడే పని చేస్తున్నాడు బావా.
అవరా మనిగా.
అరే ఎట్లా పడితే అట్లా తిడతాండే, అందుకే నేను చేయలేదే.
సరే ఇగో ఇది అయింది ఏదో అయిపోయింది, అందరం మనమే మంచిగా ఎంజాయ్ చేద్దామని ఇక్కడికి వచ్చినాం. మీరేంద్ర గిట్ల lolli పెట్టుకుంటారు?
అరే ఎట్లా పడితే అట్లా తిడతాండే నన్ను ఉట్టిగానే.
సరే అయింది ఏదో అయిపోయింది మాని అనిల్,
ఆయనకి సారీ చెప్పు నువ్వు, ఆడు సారీ చెప్పు,
ఓకే ఓకే బావా.
ఓకేనా?
సారీ చెప్పానికి
ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం ఇక. మనం ఇక ఆడ పొయ్యిలు ఉన్నాయి, దాని పోయి కూర బువ్వ వండుదాం, ఓకేనా?
సారీ చెప్పే.
సారీ రా,
ఓకేరా, ఓకే సారీ రా.
చెప్పురా.
thank you, thank you.
Okay right, okay right. అరే కూర కడగవారా?
అడుగు కట్టెలు ఆయనతో పెడితే
గిన్నె కాడు.
ఉందా?
గిన్నెల.
అరే, కరెక్ట్ రా.
మణికంఠ స్వామి నమ్ముతావు సందమామ ఓలే. ఓ, లంజలాల అగ్గిత్తనే నరబోడు. ఏమద్దా?
లేపురా అంటే లేపుతాడుగా మనోడు. అరే, రెండు సార్లు కడిగినరా కూరను?
ఓకే, చాలు.
ఒక్కటేసారి కడగాలనే.
చల్.
టేస్ట్ ఉండదట.
ఎవరు చెప్పింది?
డాడీ.
కానీ పనులు చేయరురా, టకటక కానీ అన్ని, అన్ని కానీ టైం అవుతుంది ఆడ. ఏం కాలే, బువ్వ కాలే, కూర కాలే, ఏం కాలే, ఏం చేస్తారా మీరు?
నువ్వు నాకు చెప్పకురా, నాకు కోపం వస్తుంది నిన్ను చూస్తే.
చెయ్యి పని కానీ టకటక కానీ, బువ్వ కాలే, కూర కాలే, ఏం చేస్తారా మీరు?
అరే మనిగా, నువ్వు బువ్వ కూర కట్టినట్టు కాదు మరి.
బువ్వ కూర కాదురా, టకన టకటక కానీ రా, ఆకలి అవుతుంది పొద్దున్న తినలే.
చూస్తాను కదా, చెప్పరా.
టకన కానీ కాలే, ఏం చేస్తారా మీరు?
మంట అయితే అయింది కానీ పొయ్యి మీదకి ఇంకా గంజులు అయితే ఎక్కుతలేవు. ఎన్ని గంటలు పడుతుందో చూడాలి ఇక.
టకటక కానీ పని, ఏం పని చేస్తారా మీరు?
తిత్తవారా?
చాలు.
ఉప్పు వెయ్యి.
దీని రిపాకి.
రిపాక గాడున్నది అగో.
ఏ ఎడ నేర్చుకున్నావురా గిసంటి కొత్త కొత్త? మంచిగా చేస్తున్నావురా కొత్త కొత్త.
చెప్పురా అనిల్గా. ఎవరు నేర్పిండ్రా నీకు?
ఎవరు నేర్పిండ్రా నీకు ఇంతగానో?
ఇగో ఈడు మా కుక్కు.
Hi friends.
Manikanta ఎల్లకాలం చూసుడేనారా? మణి?
అంటే మరి.
ఏమన్నా చేయరాదు కొద్దిగా?
చేద్దాం, చేద్దాం తర్వాత. తర్వాత చూసుకుందాం.
ఆ?
థమ్స్అప్ తాగేటప్పుడు చూసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాం దోస్తులు, మిరపకాయలు కూడా వేసుకున్నాం.
అమ్మలు బిస్కెట్ అయితే దోస్తులు.
ఒరేయ్, ఆగురా.
సావదెంగా.
టమాటాలు వేయద్దా? ఇంత మట్టి వేసుకుందాం మరి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
బువ్వ మారుతుంది కానీ.
అంటే మంచిగా అనుకున్నాను.
మా వాళ్ళ కట్టాలు చూడుర్రి.
చూడకుండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
అగ్గ చూడే.
ఏంటండి?
కొంచెం వచ్చింది కొంచెం.
వీడు మాకు కొడుకు అవుతాడు, వీడు బామ్మారి అవుతాడు.
భావన అని చెప్పరా బాక్కగా.
బాగా బామ్మారి కాదు.
మీ అయ్యందేం కూడా మరి నిన్నుదేం కూడా.
వ్యయం దేవుడు అది.
అరే గాంధీ బాయ్.
మంచి పెట్టరాదురా లింగ, ఆవరా లింగ.
బాల మంచిగా పెట్టరా బాల, గుడ్డు బాల.
ఏ.
మంచిగా ఉన్నదిరా.
ఓన్లీ ఉల్లిగడ్డ కూర,
ఏం వేయలే, చికెన్ వేయలే ఇంకా.
చికెన్ తర్వాత ముచ్చట.
అరే గిట్ల పొగపోతలేదురా, గిట్ల ఎత్తే
ఒక్కటొక్కటి ఎత్తే కాదు ఇవాళ.
రేపటికి అవుతుంది అది.
గుమ్మరి ఎవరా?
అని చిన్నగా లేదు అరే చెయ్యి, అందుకే మెల్లగా ఎత్తాడు.
మనకంట నీ పెద్ద చేయి, పెద్ద కడుపు, ఒకసారి చేయచ్చు.
పడతావా చెయ్యి? కలుపుడారా?
మనీ.
మెల్లగా కలుపు మరి, గాంధీ అటు ఇటు కాదు ఇస్తాను.
జరిచే పని ఉడకని.
వంశీ రారా వంశీ,
అయ్యా అరే గింత కలపనే లేదు కానీ దగ్గుతాడు కాదురా.
నీళ్ళు జరసేపు ఉడకనీరా.
అయ్యో.
ఏంటిరా అది?
కొత్తిమీర.
అయినట్టేనా?
కొంచెం తోడా గడిబిడే బాబా.
టమాటాలు దోస్తులు.
అది పడే, అది పడే గీరా.
వావ్, ఇంగ్లీష్ మీడియమా? ఓకే.
అసలు నాకు తెలిసిన టమాటా అవసరమే లేదు కానీ.
ఇరుగుతుందిరా.
ఓకే, ఓకేనా?
అన్నం ఉడికిందో లేదో చూస్తాను మా వాళ్ళు.
అందులో తీసేదా. తినండి ఫ్రెండ్స్. చూసేద్దాం పారా.
పా.
అంత నీకేం lolli రానిలుగా.
అరే మీరు వచ్చిలు కానీ లేకుంటే నేద్దుండ్రా.
నువ్వా? సరే సరే. ఓ అయ్యా, కొమ్మిరుగుతుంది మణికాంత.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అన్నం కూడా రెడీ ఫ్రెండ్స్.
చలో ఇక తిందాం. Wow, very good.
అది అటు వాడే మణికాంత, అటు వాడే.
పక్క వారి.
ఎట్లున్నది?
సూపర్. అరే, నెంబర్ 1 రా. మావాడు చేసిండు ఇవాళ లేపుడే.
ఓకే.
ఏకదమ్ ఉన్నది. ఏ కుక్కు, చెప్పు ఒకసారి.